ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. తాడేపల్లి కోదండ రామాలయంలో అయోధ్య రామ మందిరానికి వెళ్లి రాముడి ధనస్సు బాణంను భక్తుల దర్శనార్థం తీసుకువచ్చారు. ఈ సందర్భంగా బాణం దాత చెల్లా శ్రీనివాస శర్మ, గంగోత్రి పీఠాధిపతి అద్వైత్ ఆనంద మహారాజ్ తదితరులు మాట్లాడారు.
आज उगादी पर्व मनाते हैं और आज हमारा भी बड़ा सौभाग्य है माँ भगवती के यहाँ पर दर्शन करके और विजयवाड़ा आंध्र प्रदेश में हमारे एक राम जी के भक्त हैं श्रीनिवासम, जिनके माध्यम से आज एक यात्रा जो निकाली गई यहाँ पर भगवान श्री राम को उनका जो शस्त्र है, धनुष है, उसको समर्पण करने का एक अद्भुत पहल यहाँ पर जो की गई है, ये अविस्मरणीय है। और पूरे देश को, पूरे प्रदेश को और उत्तर हो चाहे दक्षिण हो, पूरब हो चाहे पश्चिम हो, सबको उगादी पर्व हिंदू नववर्ष की बहुत बहुत शुभकामनाएं।
mangalagiri మండలం కాజా వెంకటరెడ్డిపాలెం నందు బిషప్ కొసనం విజయ భాస్కర్రావు ఆధ్వర్యంలో ఏసై విమోచకుడు మినిస్ట్రీస్ ద్వారా ఏప్రిల్ నెల 8, 9, 10 తేదీలలో ఆశీర్వాద పండుగలు పేరిట క్రైస్తవ సువార్త సభలో నిర్వహిస్తున్నట్లుగా పాస్టర్ విజయ భాస్కర్ తెలిపారు. ఈ మీటింగ్స్కు international speakers brother M Anil Kumar, Paul Ranganathan, Dubai నుండి అలియాజ్ జాకబ్ తదితరులు విచ్చేసి వారి అమూల్యమైన సందేశాలు అందిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం నియోజకవర్గ పాస్టర్స్ గెట్ టుగెదర్ కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో క్యాపిటల్ రీజియన్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు పాస్టర్ బొంతపురి రవిప్రకాష్, గుంటూరు ఫెలోషిప్ అధ్యక్షులు కర్రా జోసెఫ్, mangalagiri నియోజకవర్గ అధ్యక్షులు రెవరెండ్ కుమ్మరికుంట రవికుమార్, ఆదరణకర్త మినిస్ట్రీస్ బేరా జోసెఫ్ తదితరులు మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో సామాజికవేత్త మల్లెల రాజు, వివిధ మండలాల అధ్యక్షులు మార్కు, జాన్పాల్, శాంసన్, నతానియేల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం బెలూన్ను ఎగురవేసి పాంప్లెట్స్ ఆవిష్కరణ నిర్వహించారు.
జాకబ్ గారు, అద్భుతమైన ఫ్రెడ్డీ పాల్ గారు, ఇలా దైవ సేవకులందరూ కూడా ఈ ప్రదేశానికి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వస్తూ ఉన్నారు. మరి దైవ సేవకులు ఇవాళ గుంటూరు ఫెలోషిప్ నుంచి, యూపీఎఫ్ నుంచి, మరి అలాగే mangalagiri ఫెలోషిప్ నుంచి, అలాగే తాడేపల్లి ఫెలోషిప్ నుంచి, అలాగే తుళ్ళూరు, అలాగే దుగ్గిరాల అన్ని ఫెలోషిప్పుల నుంచి దైవసేవకుల సదస్సులో అనేక మంది దైవసేవకులు ఇక్కడికి విచ్చేయటం, వారు ప్రార్థనల ద్వారా వాళ్ళ సహకారం ద్వారా ఈ మీటింగ్స్ని జయకరంగా జరగాలని ఈ కోరిక ఏర్పాటు చేశాం. కనుక ఈ మీటింగ్స్కి అందరూ కూడా ప్రజలు వేలాదిగా బయలుదేరి దేవుని సన్నిధికి వచ్చి దైవాశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రాముఖ్యంగా వచ్చే నెల ఏప్రిల్ నెల 8, 9, 10 తారీఖుల్లో జరుగుతున్నటువంటి యేసు విమోచకుడు మినిస్ట్రీస్ వారు ఏర్పాటు చేసినటువంటి బిషప్ కొసనం సుధీర్ విజయభాస్కర్ గారి ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క యేసుక్రీస్తు ఆశీర్వాద పండుగల్లో మీరు పాలు పంపులు పొంది మీరందరూ కూడా మీ సంఘాలతో మీ కుటుంబాలతో తరలి రావాల్సిందిగా ప్రభునామములో ప్రేమతో మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాం. ప్రాముఖ్యంగా బ్రదర్ అనిల్ కుమార్ గారు, అలాగే మరి పాల్ రంగనాథన్ గారు, శైలేష్ గారు మరి వచ్చి వారి యొక్క అమూల్యమైన సందేశాలు అందిస్తున్నారు. మీరందరూ కూడా ప్రార్థన పూర్వకంగా రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ రోజు మరి mangalagiri కాజా గ్రామంలో పరిచర్య చేస్తున్న ప్రియులు దైవజనులు మరి విజయభాస్కర్ గారి పరిచర్యలో దేవుడు ఆశీర్వదించి 8, 9, 10 తేదీలు ఏప్రిల్ నెల ఏర్పాటు చేస్తున్నటువంటి మీటింగులకు ఆహ్వానిస్తున్నాం. mangalagiri నియోజక పాస్టర్స్ ఫెలోషిప్ అందరం కూడా కనుక ఈ మీటింగ్లో పాల్గొని ప్రతి వారు కూడా ఆత్మీయ మేలు పొందుకొని దేవుని చేత ఆశీర్వదింపబడవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం.
యేసే విమోచకుడు మినిస్ట్రీస్ ద్వారా దేవుని చేతిలో బలంగా వాడబడుచున్నటువంటి దైవజనులు బిషప్ విజయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి పరిచర్య కాజా ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఇక్కడ అనేక మందికి ఆశీర్వాదకరమైన దేవుని సన్నిధిని, ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలు అనుభవించేదానికి దేవుని యొక్క ప్రేరణ చేత దైవజనులు ఏప్రిల్ నెలలో 8, 9, 10 తేదీల్లో ఏర్పాటు చేసినటువంటి సభలకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దైవజనులు వాడబడుచూనే మరి ఇంకా దేవుణ్ణి గనపరిచినటువంటి దైవజనులు కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సభలలో అద్భుతమైన దేవుని శక్తి, ఎవరు ఏ అవసరతతో వచ్చినా దేవుని కార్యాలు చూసి దేవుని ఆత్మ బలంగా పని జరిగించబోతూ ఉన్నారు. కనుక ప్రేమతో మీరందరూ రండి, దైవ దీవెనలు పొందుకోవాలని మనపూర్వకంగా ఆదరణకర్త సహవాసం తరపున తెలియచేస్తూ ఉన్నాం.